వన్ మోర్ థింగ్ సార్, ఇదివరకు ఏంటంటే ఢిల్లీ కానివ్వండి, హైదరాబాద్కి వచ్చి చదువుకోవాల్సిన అవసరం ఉండేది, డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండేది ఫ్యాకల్టీ. ఇప్పుడు మీరు అన్నట్లుగా ఆన్లైన్లోనే రిసోర్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఆన్లైన్ కోచింగ్ ఉంటుంది, గ్రూప్స్ ఉంటున్నాయి. సో అంత ఖర్చు పెట్టకుండా కూడా ఇంట్లోనే మనం కూర్చొని చదువుకునేటువంటి వెసులుబాటు ఉంది, ప్రొవైడెడ్ మనకు అంత కమిట్మెంట్, అంత డెడికేషన్ అండ్ మన అబ్జార్ప్షన్ లెవెల్స్ అంత బెటర్గా ఉండగలిగింది. సో అటువంటి స్టూడెంట్స్కి, ఎందుకంటే నేను ఏదో అంత అఫోర్డ్ చేయలేను, వెళ్ళి చదువుకొని అంత ఖర్చు పెట్టలేను అనుకునే వాళ్ళకి మీ సలహాలు ఏంటి? ఆన్లైన్ రిసోర్సెస్ ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఏ గ్రూప్స్ ఉన్నాయి అంటే ప్లీజ్.
చాలామందికి ఇది అనిపిస్తుంది, మనం ఏదో ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే కంపల్సరీ మనం సివిల్ సర్వీస్ క్రాక్ చేస్తామని. అదొక పెద్ద మిత్, అలాంటిది ఏం లేదు. ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్ అనేది మీ లాస్ట్ ఆప్షన్. మీ ఈవెన్ మీకు ఏది తెలియకుండా జీరో నాలెడ్జ్ గైడెన్స్ ఉంటే అలాంటి విషయంలో మీరు కోచింగ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ అవ్వండి. కానీ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆల్రెడీ ఆన్లైన్ రిసోర్స్ ఉన్నాయి, అవేర్నెస్ ఉంది సివిల్ సర్వీస్ ఎలా ప్రిపేర్ అవ్వాలో, అలాంటి టైంలో మీరు మీ పీర్ గ్రూప్ క్రియేట్ చేసుకోవడం, ఆన్లైన్లో టెలిగ్రామ్లో చాలామంది ఛానల్స్ ఉన్నాయి. ఈవెన్ సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క ర్యాంకర్ తన పర్టికులర్ ఒక టెలిగ్రామ్ ఛానల్ క్రియేట్ చేస్తున్నాడు, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సివిల్ సర్వెంట్స్ చాలామంది యూట్యూబ్లో వాళ్ళ వీడియోస్ ఉన్నాయి, వాళ్ళ స్ట్రాటజీ కానీ ఆ స్ట్రాటజీ కూడా బ్లైండ్గా ఫాలో అవ్వకండి. అది మీకు ఎలా సూట్ అవుతుంది, దాన్ని మీరు మీ అనాలిసిస్ వే ఆఫ్ థింకింగ్లో మీరు ఎలా రాయగలుగుతారు, ఆన్సర్స్ అయినా ప్రిలిమ్స్లో క్వశ్చన్స్ అయినా ఎలా క్లియర్ చేయగలుగుతారు, ఇవన్నీ ఆలోచించుకుంటూ ఒక సెట్ ఆఫ్ మెటీరియల్ మీ దగ్గర ఫస్ట్ పెట్టేసుకోండి. ఎలాంటి సిలబస్ చూసి ఆ సిలబస్కి ప్రకారం ప్రతి ఒక పాయింట్కి కవర్ అయ్యేటట్టు text book or NCERT books or current affairs, దాంతోపాటు ప్రీవియస్ పేపర్స్ కంపల్సరీ ఒక 5 to 10 years మధ్యలో ఉన్న ప్రీవియస్ పేపర్స్ కంపల్సరీ చేయాలి. ఇదే విషయం దాంతోపాటు మన పీర్ గ్రూప్స్లో మన క్రాస్ వెరిఫికేషన్ చేస్తూ ఉండాలి, ఎలా ప్రిపరేషన్ మనది ఎలా అవుతుంది, వాళ్ళ ఎక్కడ వరకు ఉంది. అలా పీర్ గ్రూప్స్లో నేను చాలామంది చూశాను, ఒక 5 to 6 ఉన్న పీర్ గ్రూప్స్లో నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రతి ఎవ్రీ ఇయర్ సివిల్ సర్వెంట్స్గా మారడం కూడా నేను చూశాను నా ఈ జర్నీలో. ఇది ఇలాంటి ప్రిపరేషన్ విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను.